నిన్న జరిగిన బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ వర్సెస్ ఢిల్లీ మ్యాచ్లో KL RAHUL తన క్లాస్ బ్యాటింగ్తో ఆర్సీబీ నుంచి మ్యాచ్ లాగేసుకున్నాడు. దీంతో ఆర్సీబీ మళ్లీ ఓటమి బాట పట్టింది. చిన్నస్వామి స్టేడియంలో వరుసగా పరాజయం పాలవుతున్న ఆర్సీబీ ఈ సీజన్లో ఆర్సీబీ ఎక్కువగా హోమ్ అవే మ్యాచ్లే గెలవడం గమనార్హం. నిన్న ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ మొదట బ్యాటింగ్ చేసి నూట అరవై మూడు పరుగులు చేసింది. ఆర్సీబీ నిర్దేశించిన నూట అరవై మూడు పరుగులను ఢిల్లీ ఇంకా రెండు ఓవర్లు మిగిలుండగానే పూర్తి చేసి వరుసగా నాలుగో గెలుపుతో టేబుల్లో రెండో స్థానంలో నిలిచింది. ఢిల్లీ బ్యాట్స్మెన్ రాహుల్ తొంభై మూడు పరుగులతో అజేయంగా నిలిచాడు. అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ సాల్ట్ చూడచక్కనైన షాట్లతో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. అనవసర రన్కి పరిగెత్తి తన వికెట్ సమర్పించుకున్నాడు. కోహ్లీ కూడా త్వరగా అవుట్ అవడం, ఆర్సీబీని కట్టడి చేయడం ఢిల్లీకి సునాయాసమైంది. చివర్లో టిమ్ డేవిడ్ మెరుపులతో గౌరవప్రదమైన స్కోర్ చేయగలిగింది. ఇదిలా ఉండగా రజత్ పటీదార్ కెప్టెన్సీపై కోహ్లీ అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. పటీదార్ పెట్టిన ఫీల్డింగ్, బౌలింగ్ చేంజెస్ కోహ్లీకి నచ్చలేదని తెలుస్తుంది. స్ట్రాటజిక్ టైమౌట్లో కూడా కోహ్లీ టీంతో కలవకపోవడం గమనార్హం. తన అసహనాన్ని గ్రౌండ్ వెలుపల ఉన్న బ్యాటింగ్ కోచ్ దినేష్ కార్తిక్తో పంచుకున్నాడు. ఇదిలా ఉండగా మ్యాచ్ విన్ అయిన తర్వాత కూడా రాహుల్ చేసిన సెలబ్రేషన్ నిన్న మ్యాచ్ మొత్తానికే హైలైట్ అయింది. ఈ విషయం గురించి రాహుల్ ప్రెజెంటేషన్ సెరమోనీలో మాట్లాడుతూ తనకెంతో ఇష్టమైన కాంతారా సినిమాలోని సీన్ రీక్రియేట్ చేసినట్టు చెప్పాడు. ఆ సినిమాలో రిషబ్ శెట్టి ఈ భూమి నాదే అని అర్థం వచ్చేలా ఒక సీన్ ఉంటుంది. సేమ్ అలానే KL RAHUL కూడా ఈ నేల నాది అన్నట్టుగా ఈ గ్రౌండ్లో నేను ఆడింది చిన్నప్పటి నుంచి అని అర్థం వచ్చేలా సెలబ్రేషన్ చేశాడు. ఇదిలా ఉంటే అంతకుముందు ఒక వికెట్ పడ్డ తర్వాత కోహ్లీ చేసిన అగ్రెసివ్ సెలబ్రేషన్కి కౌంటర్గా రాహుల్ ఇలా చేశాడని అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పదహారులో ఆర్సీబీ తరపున రాహుల్ ఆడాడు. ఆ సీజన్లో ఆర్సీబీ ఫైనల్లో ఎస్ఆర్హెచ్ చేతిలో ఓటమి పాలై కప్పు చేజార్చుకుంది.